2019-20 సీజన్ టాప్ 5 మల్టీ స్టారర్ ఏవి? ఈ ప్రశ్నకు సమాధానం ఇదే. 2019లో తెరకెక్కుతూ రిలీజ్లకు తేదీల్ని ఫిక్స్ చేసుకున్న ఓ 4 మల్టీ స్టారర్ వివరాలు పరిశీలిస్తే వందేళ్ల భారతదేశ చరిత్రలో అసాధారణ బడ్జెట్తో తెరకెక్కుతున్న క్రేజీ సినిమాలు ఇవేనని అర్థమవుతుంది. ఆ 4 భారీ మల్టీ స్టారర్లు ఏవి అంటే RRR, Kalank, Brahmastra, Marakkar చిత్రాల గురించి క్రిటిక్స్ ప్రముఖంగా ప్రస్తావిస్తున్నారు. ఎస్ఎస్ రాజమౌళి RRR release తేదీని ప్రకటించి అసలు సిసలైన వార్కి తెరలేపారు. 2020 జూలై 20న RRR చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారని ప్రకటించగానే ఇతర మల్టీస్టార్ల గురించి ఆసక్తికర చర్చ మొదలైంది. ఈ RRR చిత్రాన్ని దాదాపు 350 నుండి 400 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్నామని డివివి దానయ్య ప్రకటించారు. అంటే ఇండియాలో ఇప్పటి వరకు 2.0 తర్వాత మళ్లీ అంత పెద్ద బడ్జెట్తో తెరకెక్కిస్తున్న సినిమా RRR గురించే మాట్లాడుకుంటున్నారంతా. ఇండియా టాప్ బడ్జెట్ మల్టీస్టారర్గా ఈ సినిమా పేరు మారుమోగిపోతోంది. చరణ్, తారక్, ఆలియా, అజయ్ దేవ్గన్ వంటి భారీ తారాగణంతో RRR వేడెక్కిస్తోంది. ఇక ఈ చిత్రానికి ధీటుగా భారీ బడ్జెట్తో రూపొందుతున్న చిత్రాలుగా సైరా నరసింహారెడ్డి, సాహో, కళాంక్, బ్రహ్మాస్త్ర, మరక్కర్ చిత్రాల పేర్లు మారుమోగుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి కథానాయకుడిగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో RRR star Ram Charan నిర్మిస్తున్న సైరా నరసింహారెడ్డి దాదాపు 250 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తుందన్న సమాచారం ఉంది. హిస్టారికల్ నేపథ్యంలో వీరుని కథాంశంతో తెరకెక్కుతున్న ఈ చిత్రం ఆగస్ట్ లేదా అక్టోబర్లో రిలీజ్ కానుందని తెలుస్తోంది. అలాగే డార్లింగ్ ప్రభాస్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో యువి క్రియేషన్స్ నిర్మాత సాహో చిత్రం దాదాపు 225 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, మేకింగ్ వీడియోలో అంతర్జాతీయంలో జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నాయి. ఇండియాస్ మోస్ట్ అవైటెడ్ మూవీస్ జాబితాలో సైరా, సాహో చిత్రాలు నిలిచాయి. అమితాబ్ బచ్చన్, రణబీర్ కపూర్, ఆలియా భట్, నాగార్జున వంటి భారీ తారాగణంతో Dharma productions, Fox Star Studios సంస్థ సంయుక్తంగా నిర్మిస్తున్న బ్రహ్మాస్త్ర చిత్రానికి దాదాపు 150 కోట్ల బడ్జెట్ని కేటాయించారు. కరణ్ జోహార్ నేతృత్వంలోని మరో భారీ ఫిక్షన్ చిత్రం బ్రహ్మాస్త్రలోనూ ఆలియా కథానాయికగా నటిస్తోంది. బ్రహ్మాస్త్ర 2020 డిసెంబర్ 20న రిలీజ్ అవుతోంది. కరణ్ జోహార్ ఇన్వాల్వ్మెంట్తోనే ఆయనే నిర్మాతగా మరో భారీ మల్టీస్టారర్ కళాంక్ తెరకెక్కుతోంది. సంజయ్ దత్, మాధురి దీక్షిత్, సోనాక్షి సిన్హా, ఆలియా భట్, వరుణ్ ధావన్, ఆదిత్య రాయ్ కపూర్ తారాగణంగా అభిషేక్ వర్మన్ దర్శకత్వంలో Dharma productions, Fox Star Studios, Nadiadwala Grandson Entertainments సంయుక్తంగా నిర్మిస్తున్న చిత్రం ఇది. దాదాపు 80 నుండి 100 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ చిత్రం ఏప్రిల్ 17న రిలీజ్ అవుతుంది. మోహన్ లాల్, నాగార్జున, సునీల్ శెట్టి, అర్జున్ షార్జా, సిద్దికి, ప్రభుదేవ వంటి ప్రముఖ స్టార్ల కాంబినేషన్లో ప్రియదర్శన్ తెరకెక్కిస్తున్న మల్టీ స్టారర్ మరక్కర్. ఈ చిత్రాన్ని దాదాపు 100 కోట్ల బడ్జెట్తో కేటాయించామని తెలుస్తోంది. Aashirvad Cinemas, Moon Shot Entertainments, Confident Group సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ చిత్రం 2020లో రిలీజ్ కాబోతోంది. ఈ 5 మల్టీ స్టారర్ రికార్డుల గురించి ట్రేడ్ సహా జనాల్లో ఆసక్తికర డిబేట్ రన్ అవ్వడం ఖాయం.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.